Sir.
హే, వదులు నన్ను, వదులు, నా మీద చేతి వదులు.
రా రారా రా రమ్మంటున్నా కదా.
అప్పుడే అక్కడికి వచ్చిన సెక్రటరీ రోజ్ సిద్ధార్థ్ని రిక్వెస్ట్ చేస్తుంది.
Sir, please relax sir. I will take care of this matter. మీరు కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్ళండి సార్.
నేను చెప్పిన ఫైల్ తెచ్చారా?
Yes sir.
ఇటు ఇవ్వండి. నేను తిరిగి వచ్చేసరికి వీడిక్కడ కనిపించకూడదు.
కోపంగా సిద్ధార్థ్ మళ్లీ కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్ళిపోబోయాడు.
Leave him. ఇతనెవరో తెలీదా? ఇతనేం దొంగ కాదు, అనన్య మేడం హస్బెండ్. మీరందరూ మర్చిపోయారా? Get out.
Sorry madam.
Thank you Rose. మీరిచ్చినంత గౌరవం నాకు అనన్య ఇంకా వాళ్ళమ్మ కూడా ఇస్తే చాలా బాగుంటుంది.
ఏం చేస్తున్నావు Abhinav? You come with me right now.
Rose,
Abhinav, చెప్తున్నానని తప్పుగా అనుకోకు. నువ్వే డెలివరీ బాయ్గా వర్క్ చేస్తూ ఇల్లరిక మల్లుడుగా ఉన్నావు. నువ్వెలా ఈ కంపెనీని క్రిసిస్ నుంచి కాపాడతావు?
ఏం చేయాలో తెలియదు రోజ్, కానీ ఖచ్చితంగా ఈ కంపెనీని కాపాడి తీరాలి. అందరూ నాకు ఎదురు తిరిగినప్పుడు కేవలం చంద్రశేఖర్ గారే నన్ను నమ్మి అనన్యనిచ్చి పెళ్లి చేశారు. అలాంటి వ్యక్తి స్టార్ట్ చేసిన కంపెనీని దివాలా తీయనివ్వను.
అదంతా ఓకే అభినవ్, కానీ ఇప్పుడేం చేయగలవు?
రోజ్, ప్లీజ్, నాకు అర్జెంటుగా కంపెనీ ఇన్వెస్టర్ డీటెయిల్స్ కావాలి, షేర్ హోల్డర్స్ లిస్ట్ కావాలి.
ఏంటి అభినవ్, వేళాకోళంగా ఉందా? ఏం జరుగుతుందో చూస్తున్నావు కదా. నువ్వు అడుగుతున్న ఫైల్స్ అన్నీ కాన్ఫరెన్స్ రూంలో ఉన్నాయి. నేను తలుచుకున్నా సరే వెళ్ళలేను. ఏం చేయమంటావ్? సరే, నేను వెళ్తాను, నీ పని చూసుకో. అభినవ్, నువ్వేం ఫీల్ అవుతున్నావో తెలుసు, but situation is beyond the limits. నీకెవ్వరూ హెల్ప్ చేయలేరు. కానీ ఒకరున్నారు, ఆయన తలుచుకుంటే ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తారు.
ఎవరు మేడం అది?
రవికుమార్ సార్. అతను అనన్య తాతగారు చంద్రశేఖర్కి close friend. Ravikumar sir is a chain smoker. ప్రతి గంటకి ఇక్కడికి వచ్చి స్మోక్ చేస్తారు. నువ్విక్కడ వెయిట్ చెయ్యి, అతనితో మాట్లాడి ఆయన్ని కన్విన్స్ చెయ్యి. I'm very sure ఆయన ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. టైం అవుతుంది అభినవ్, నేను వెళ్ళాలి.
నమస్కారం మినిస్టర్ గారు, ఎలా ఉన్నారు?
హలో అభినవ్ సార్, మీరు నాకు కాల్ చేశారా? నేను నమ్మలేకపోతున్నాను. నా జన్మ ధన్యమైపోయింది.
సార్, అలాంటిదేం లేదు సార్. నాకు మీ నుండి ఒక చిన్న హెల్ప్ కావాలి, హెల్ప్ చేస్తారా?
ఏం చేయాలో చెప్పండి సార్.
ఒక సాధారణ డెలివరీ బాయ్గా ఉన్న అభినవ్కి మినిస్టర్ ఎలా తెలుసు? మినిస్టర్ అభినవ్కి ఎందుకు అంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాడు?
పెద్ద విషయం ఏం కాదు సార్, మీరు ఈజీగా చేసేస్తారు. మినిస్టర్ గారు, నేను 10 నిమిషాల్లో కాల్ చేస్తాను.
Ravikumar sir, ఇండియాలోని number 1 private company AK private limited మన అనన్య ఇండస్ట్రీస్తో టైఅప్ అయి ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది?
ఏంటది? ఏకే ప్రైవేట్ లిమిటెడా? పగటి కళ్ళు కనొద్దు అభినవ్. వాళ్ళు మిమ్మల్ని మనుషుల్లా కూడా చూడరు.
సార్, మీ వల్ల కాకపోవచ్చు, కానీ నా వల్ల అవుతుంది. చూడండి
అంటూ అభినవ్ రవికుమార్కి కొన్ని డీటెయిల్స్ చెప్పాడు. అది విన్న వెంటనే రవికుమార్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. వెంటనే రవికుమార్ అభినవ్ని కాన్ఫరెన్స్ రూంలోకి తీసుకువెళ్లాడు.
సరేరా.
యా. హే లో క్లాస్, నువ్వింకా వెళ్ళిపోలేదా?
Siddharth, behave yourself. ఎవరైనా సరే ముందు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో. అనన్య, మన అభినవ్కి కూడా ఒక ఛాన్స్ ఇచ్చి చూడు. He has a good plan.
ఇంత సీరియస్ మీటింగ్ జరుగుతుంటే ఒక జోకర్ గాడిని తీసుకొచ్చి ఇక్కడ కామెడీ చేస్తున్నారు. నేను ఎప్పుడో చెప్పాను ఇలాంటి ఓల్డ్ అంకుల్స్ని ఉద్యోగం నుండి పీకేయమని.
Excuse me, mind your words. నీ వయసు కంటే ఈ కంపెనీలో నా ఎక్స్పీరియన్స్ ఎక్కువ. అనన్య, నేను అభినవ్ చెప్పింది విన్నాను. He has a valid plan.
ఏయ్, ఇలా నీ ఇష్టం వచ్చినట్టు చేయడం కుదరదు.
అలా ఇద్దరూ వాదించుకుంటూ ఉన్నప్పుడు అనన్యకి ఏం చేయాలో అర్థంకాక చూస్తూ ఉంటుంది. అప్పుడే తన తాతయ్య చెప్పిన విషయం గుర్తుకు వస్తుంది.
అనన్య తల్లి, ఇది బాగా గుర్తుపెట్టుకో. అభినవ్ నీకు హస్బెండ్గా కరెక్ట్ పర్సన్ అమ్మా. ఎప్పుడైనా నీకు గాని మన కంపెనీకి కానీ ఎలాంటి సమస్య వచ్చినా ఆ సమస్యని సాల్వ్ చేసి మనల్ని కాపాడగలిగేది అభినవ్ ఒక్కడే.
తన ఎదురుగా జరుగుతున్న గొడవ విని అనన్య కోపంతో గట్టిగా అరుస్తుంది.
Stop it Siddharth. ఈ కంపెనీకి ఓనర్ నేను అని నువ్వు మర్చిపోకు. ఇక్కడ తీసుకునే ప్రతి డెసిషన్ మేకింగ్ అథారిటీ నా చేతిలో ఉంది. అభినవ్, ఇక్కడ కూర్చొని నీ ప్లాన్ ఏంటో చెప్పు.
అనన్య సిద్ధార్థ్ పైన అరవడం చూసిన అభినవ్ లోలోపల సంతోషించాడు. రవికుమార్ అభినవ్ని తన పక్కన ఉన్న సీట్లో కూర్చోమన్నాడు.
అనన్య, నీ ఫినాన్షియల్ క్రైసిస్ నేను తీరుస్తాను. కానీ దానికంటే ముందు company investors list, share holders details and balance sheet కావాలి.
This is too much. మనం ఇలా ఎవరికి పడితే వాళ్ళకి కంపెనీ డీటెయిల్స్ ఇవ్వలేం.
ప్రవీణ్, నీ ల్యాప్టాప్ పాస్ చేయి.
అనన్య, నువ్వింకా ఈ పిచ్చోడి మాటల్ని నమ్ముతున్నావా?
Just pass the laptop Praveen. And Siddharth, why don't you mind your language? అతను నా భర్త అని మర్చిపోయావా నువ్వు? You start.
ఇన్నేళ్లలో తన కోసం అనన్య పోరాడటం అభినవ్ మొదటిసారి చూస్తున్నాడు.
అనన్య, నాకు ఈ స్టేట్మెంట్స్లో చాలా ఇర్రెగ్యులారిటీస్ కనబడుతున్నాయి. ఇన్వెస్టర్స్ వదిలి వెళ్ళిపోవడానికి ఒక ప్యాటర్న్ కూడా కనబడుతుంది. అదొక్కటే కాకుండా బ్యాలెన్స్ షీట్లో చాలా ట్రాన్సాక్షన్స్ పైన కూడా చాలా డౌట్ ఉంది.
హే, ఇవన్నీ గాలి మాటలు. ముందు నువ్వు కంపెనీని ఎలా కాపాడతావో అది చెప్పు. డౌన్ అవుతున్న షేర్స్ని ఎలా కంట్రోల్ చేస్తావు మిస్టర్ అభినవ్?
అనన్య, నేను ఈ కంపెనీ షేర్స్ బైబ్యాక్ చేయాలనుకుంటున్నాను.
బా, బ్రిలియంట్ ఐడియా. నువ్వేమనుకుంటున్నావు అభినవ్? మేము ఆల్రెడీ దీని గురించి డిస్కస్ చేయలేదనుకున్నావా?
అభినవ్, మన దగ్గర అంత ఫండ్స్ లేవు.
Okay, let me make a call.
Abhinav తన ఫోన్లో ఒక నంబర్కి కాల్ చేశాడు. అతను ఫోన్లో అన్న మాట విని అనన్యతో పాటు మిగతా అందరూ షాక్ అయ్యారు. సిద్ధార్థ్, ప్రవీణ్ అయితే నోరెళ్లబెట్టి చూస్తున్నారు.
హాయ్ మిస్టర్ రఘురామ్, నేను చెప్పే జాగ్రత్తగా వినండి. ఏంటంటే ఏకే ఇండస్ట్రీస్ అకౌంట్ నుండి అనన్య ఇండస్ట్రీస్ అకౌంట్లోకి ఇప్పుడే 500 crores transfer చేయండి. తర్వాత AK Industries and Ananya Industries మెర్జ్ని పబ్లిక్గా అనౌన్స్ చేయండి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, అహూజా కార్పొరేషన్లో షేర్స్ అన్నీ వెంటనే కొనేయండి. అది కూడా ఇప్పుడే. Okay, I will call you back.
Hello
Ravikumar Abhinav మాటలు విని చిరునవ్వు నవ్వాడు. కాని అనన్య అభినవ్ అలా మాట్లాడ్డం చూసి భయపడిపోయింది. తన ఇల్లిరికం మొగుడు ఇంత పెద్ద కంపెనీ ఓనర్తో సీఈఓలా మాట్లాడి ఏకే ఇండస్ట్రీస్ని మెర్జర్కి ఒప్పించడం తను నమ్మలేకపోతోంది.
అభినవ్, ఎవరు నువ్వు?
అభినవ్ చిరునవ్వు నవ్వుతూ అనన్యని చూశాడు. కాని ఎలాంటి సమాధానం చెప్పలేదు. 10 రూపాయలకు చేయి చాచే అభినవ్ తన భార్య కంపెనీకి 500 కోట్లు ఎలా ఇప్పించాడు? ఒక ఇల్లరికం అల్లుడు ఏకే ఇండస్ట్రీస్ లాంటి పెద్ద కంపెనీతో అనన్య ఇండస్ట్రీస్ మెర్జర్కి ఎలా ఒప్పించాడు?
అనన్య ఇండస్ట్రీస్ డౌన్ ఫాల్కి, గవర్నమెంట్ టెండర్ ఫెయిల్యూర్కి సిద్ధార్థ్ ఇంకా ప్రవీణే కారణమా? మినిస్టర్కి కాల్ చేసి ఏ డీటెయిల్స్ కనుక్కోమని చెప్పాడు అభినవ్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.